మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి ద్వాదశ రాసుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఈ రాశి ఫలితాలు తెలుసుకోబోయే ముందర ఈ సంవత్సరం మొత్తం మీద ప్రధాన గ్రహాలుగా మనం చూసుకునేవి రాహువు, కేతువు, శని, గురువు. ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని అనుసరించి మనకి ఈ యొక్క గోచార ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ముందు ఈ గ్రహాలు ఎప్పుడు మార్పు చెందుతాయి, ఈ గ్రహాల మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు ఈ ద్వాదశ రాశుల వారు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా శని గ్రహము ఈయన మనకి మార్చ్ ముప్పయో తారీఖు నుండి ఈయన కుంభరాశి నుండి మీనరాశికి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అలాగే గురువు కూడా మే పదిహేనో తారీఖు నుండి గురువు యొక్క మార్పు, రాహు కేతువు కూడా ఇక్కడ మే పద్దెనిమిది నుంచి రాహు వచ్చి మీనం నుంచి కుంభంలోకి, అలాగే కేతువు కన్యారాశి నుండి సింహరాశికి మార్పు చెందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా వీళ్ళకి ఎదురయ్యే సమస్యల నుండి వీళ్ళు కాస్త ఊరట లభిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. సింహరాశి సింహరాశికి కానీ చూసుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వీళ్ళకి అసలు ఎలా ఉండబోతోంది అని చూసుకుంటే శని గ్రహం యొక్క మార్పు, అంటే శని భగవానుడు వీళ్ళకి ఈ యొక్క కుంభరాశి నుండి మీనరాశిలోకి ఎప్పుడైతే ఈ మార్చి ముప్పై తర్వాత ఆయన మార్పు చెందుతున్నాడో వీళ్ళకి అష్టమ శని యొక్క ప్రభావం అనేది మొదలవబోతోంది. అంటే అష్టమ శని దోషము. ఈ అష్టమ స్థానంలో యొక్క శని భగవానుడి యొక్క దోషం వల్ల కాస్త అనారోగ్య సమస్యలు, అంటే ఆకస్మిక ఇబ్బందులు లేదా ఆకస్మికంగా అనారోగ్యాలు, ఏవో ఒకటి చికాకులు ఇలాంటివన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. లేదా అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం అంతా ఒక్కసారిగా ఏదో ఎవరో వచ్చి, అంటే చూడండి, ఒక ప్ర ఒక చెరువులో ప్రశాంతంగా ఉన్న చెరువులో ఒక రాయి బెడ్డ వేస్తే ఎలా మనకి అలల కింద వస్తాయో ఇంట్లో కూడా అలాగే అనుకోని సమస్యలు అనేవి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి సమస్యల నుండి బయటపడాలి అనుకున్నప్పుడు ఈ యొక్క శని భగవానుడి యొక్క ఆరాధన అనేది ఎక్కువగా చేయాలి. అలాగే వృత్తిపరంగా ఉద్యోగపరంగా ఎలా ఉంటుంది అంటే వంద శాతం మీరు కష్టపడి చేస్తే ఓ నలభై శాతం మీకు ఫలితం అనేది కనబడుతుంది. అంటే ఒక పనిని పదిసార్లు చేస్తే కానీ పని అవ్వకపోవడం, లేదా గుర్తింపు సరిగ్గా లేకపోవడం, కష్టం ఎక్కువగా ఉండడం, శ్రమ ఎక్కువగా ఉండడం, నలుగురిలోనూ మనకి తెలియకుండానే అవమానాలు ఎదుర్కోవడం, ఇలాంటివన్నీ కూడా ఈ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ శనిగ్రహం యొక్క ప్రభావం వల్ల జరుగుతుంది. కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా ఇక్కడ శివాభిషేకం అనేది చేయించుకోవాలంటే తేనెతో కానీ గరిగి నీటితో కానీ ఏదైనా సరే, కనీసం పాలతోనైనా సరే పంచామృతాలు, ఇది మనం అసలు అభిషేకం అనేది ఎలా చేసినా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం అనేది పొందుతాం. అయితే మిగతా వాటి యొక్క ద్రవ్యాలతో చేయడం వల్ల ఇంకా విశేషంగా పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ శివాభిషేకము, శివారాధన, దీనితో పాటుగా తప్పనిసరిగా వీళ్ళు ఈ అష్టమ శని యొక్క ప్రభావం వల్ల అనారోగ్య సమస్యలు అనేవి అనుకోకుండా వస్తూ ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా శని భగవానుడి యొక్క జపం అనేది చేయించుకోవాలి. లేదా దగ్గర మీకు ఏమైనా దగ్గరలో ఏమైనా ఈ శని భగవానుడికి సంబంధించిన ఏమైనా క్షేత్రాలు ఉన్నా, లేకపోతే క్షేత్రాలకు వెళ్ళాలనుకున్నా కూడా అక్కడ కూడా చేయించుకోవచ్చు. శనికి తైలాభిషేకం చేయించుకోవడం ఇవన్నీ కూడా విశేషమైన ఫలితాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ రాహు కూడా మే పద్దెనిమిది నుండి మార్పు వల్ల సప్తమ స్థానంలోకి మార్పు చెందుతాడు. ఎప్పుడైతే ఈయన సప్తమంలో మార్పు చెందాడో ఆటోమేటిక్గా కేతువు కూడా జన్మలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ జన్మలో కేతువు సప్తమంలో రాహు వల్ల భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, సమాజపరంగా ఎదురయ్యే సమస్యలు ఏవైతే ఉన్నాయో, అంటే సమాజపరంగా మనం ఎవరితోనైతే మాట్లాడుతూ ఉంటామో వాళ్ళ వల్ల వ్యతిరేకత రావడం, లేదా భాగస్వామ్య వ్యాపారాలు వాళ్ళ వల్ల చిన్న చిన్న ఒడిదుడుకులు కావచ్చు, లేకపోతే మీరు చెప్పిన మాట వినలేకపోవడం వల్ల కావచ్చు, లేదా భాగస్వామ్య వ్యాపారంలో ఇబ్బందులు ఏర్పడడం, లేదా ఎవరో వచ్చి ఇది ఇలా కాదండి అంటే అదే నిజం అనుకుని నమ్మి డబ్బులు పెట్టడం, నష్టపోవడం, ఇలాంటివన్నీ కూడా ఎదురయ్యే సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ యొక్క సత్సంబంధాలు అనేవి మనకి సెవెంత్ హౌస్ అనేది సూచిస్తుంది, అంటే సప్తమ స్థానం సూచిస్తుంది. అంటే సత్సంబంధాలు అంటే స్నేహితులు, నూతన పరిచయాలు ఇలాంటివి కూడా వస్తాయి. కాబట్టి నూతన పరిచయాల విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహించాలి. అది విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే ఇంట్లో గృహంలో ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎదురు ఎవరైనా నూతనంగా పరిచయం అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క పూర్తిగా తెలుసుకున్న తర్వాతే మీకు ఏవైనా పర్సనల్ విషయాలు చెప్పాలన్నా, మీరు ఏదైనా షేర్ చేసుకోవాలన్నా ఇలాంటివి చేయండి. తెలియని వ్యక్తులతో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ కానీ అలాంటివి ఏమీ ఇవ్వకూడదు. అలాగే రాహు యొక్క ప్రభావం, ఈ యొక్క సప్తమ స్థానంలో ఉన్న రాహు యొక్క ప్రభావం తగ్గాలి అంటే దుర్గా ఆరాధన అనేది తప్పనిసరిగా చేయాలి. ప్రతిరోజు కూడా కుదిరితే దుర్గాదేవి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం ద్వారా ఈ యొక్క దుష్ట అంటే మనకి ఏదైతే ఈ యొక్క దుష్టుల నుండి ఎదురయ్యే సమస్యలు ఉంటాయో అవి తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. అలాగే జన్మలో కేతువు అంటే ఎలా ఉంటుందంటే, జన్మలో కేతువు అంటే మన శరీరంలోనే ఉంటాడు. జన్మలో ఉండడం అంటే కేతువు వైరాగ్యకారకుడు, అంటే శారీరకంగా మానసికంగా మనం మాట్లాడేటప్పుడు కానీ, మనం చేసే పనిలో కానీ, లేకపోతే అంటే మన ప్రవర్తనే పూర్తిగా ఒక వైరాగ్య స్థితిలో కానీ, ఒక నిరుత్సాహం, నిస్పృహ, ఏమవుతుందిలే ఇప్పుడు ఏం పని జరుగుతుందిలే, దీనివల్ల ఏం కాదులే, వదిలేలే అంటే కొంత పని మొదలుపెట్టిన తర్వాత మనం అనుకున్న ఆ రిజల్ట్ రానప్పుడు అది అక్కడితో కట్ చేసేయడం అనేది జరుగుతుంది. అంటే ఇంకా నేను చెయ్యను, ఇది నాకు రాదు అంటే ఒక ఫిక్స్డ్ మైండ్లో ఒక రకమైన నిరుత్సాహానికి లోనైపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కేతువు యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రతిరోజు కూడా గణపతి ఆరాధన బాగా చేయాలి. అలాగే గణపతి గరికను సమర్పించడం, లేదా దగ్గరలో ఏమైనా గణపతి దేవాలయాలు ఉంటే వెళ్ళి రావడము, ఇలాంటివి చేయడం ద్వారా, అలాగే గణపతికి ఎర్రటి పూలతో పూజించడం, లేదా గణపతికి కూడా సింధూరంతో చేస్తారు, అలాంటివి చేయడం ద్వారా కూడా ఈ యొక్క సమస్యల నుండి, అంటే ఇది మానసిక రకమైన సమస్య జన్మలో కేతు అనేటప్పుడు కాబట్టి కొంత ఆ మానసిక ఆందోళన అనేది కూడా తగ్గుతుంది వీళ్ళకి. ఈ సింహరాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు గురువు మాత్రం లాభస్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే గురువు లాభస్థానంలో ఉంటాడో ఆర్థిక పరంగా ఇక్కడ కొంత ఊరట లభిస్తాయి. అంటే అక్కడ మనకి శని అష్టమంలో ఉండి ఇబ్బందులు పెడుతున్నా ఇక్కడ గురువు యొక్క అనుగ్రహం అనేది ఎప్పుడైతే ఉంటుందో అక్కడ ఏదైనా ఖర్చులు వచ్చినా ముందు ఇక్కడ డబ్బు వస్తూ ఉంటుంది. అంటే ఖర్చు ఆదాయం, ఖర్చు ఆదాయం ఇలా ఉండడం వల్ల ఏమవుతుందంటే కాస్త రెండు సమసమానంగా ఉండి, అంటే ఖర్చు ఉంటుంది, ఆదాయం ఉంటుంది, ఏది ఆగదు. ఎందుకంటే గోచారం కాబట్టి ఏ గ్రహం ఇచ్చే ఫలితం ఆ గ్రహం ఇస్తూనే ఉంటుంది. కాబట్టి ఆయన కష్టాన్ని ఇస్తాడు, ఈయన మళ్ళీ నిలబడతాడు, అలా బ్యారేజ్ వేసుకుంటూ వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సింహరాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో గురువు యొక్క వీళ్ళకి ప్రభావం అంటే మంచి ప్రభావం వీళ్ళ దాని మీద ఉంది. కాబట్టి మిగతా మూడు గ్రహాలు అనుకూలంగా లేకపోయినా కూడా వీళ్ళకి అప్పుడప్పుడు ఒడిదుడుకులు ఎదురైనా కూడా వీళ్ళకి సాపిగా సాగిపోవడం అనేది కనపడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం ద్వాదశ రాసుల వారికి సంబంధించి గోచార ఫలితాలు తెలుసుకున్నాం. ఈ గోచార ఫలితాలు అనేవి మనకి జన్మ రాశిని బట్టి, అంటే మనం పుట్టినప్పుడు చంద్రుడు ఎక్కడున్నాడో దాన్ని అనుసరించి ఆ చంద్రుడు ఉన్న రాశిని మనం జన్మరాశిగా చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ చంద్రుడి నుంచి చెప్పుకునే మనం ఏవైతే ఫలితాలు ఉన్నాయో ఇవన్నీ గోచార ఫలితాలు. ఈ గోచార ఫలితాలతో పాటు మనకి జన్మజాతకం అనేది ఒకటి ఉంటుంది. అంటే పుట్టిన సమయాన్ని బట్టి మనకి జన్మజాతకం వేయడం అనేది జరుగుతుంది. అలా వేసిన జాతకంలో లగ్నము, జరుగుతున్న మహర్దశలు, మిగతా గ్రహాల యొక్క సంచారం, అంటే ఏ ఏ గ్రహాలు లగ్నాన్ని అనుసరించి ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, అవి ఎన్ని డిగ్రీల్లో ఉన్నాయి, ఎటువంటి ఫలితాలను ఇస్తాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. అలాగే పుట్టిన సమయాన్ని అనుసరించి జరుగుతున్న మహర్దశల ద్వారా కూడా మనకి జరగబోయే శుభాశుభ ఫలితాలను తెలుసుకోవచ్చు. అంటే ఏ సమయంలో మనకి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ పనులు ఏ సమయంలో మొదలుపెట్టవచ్చు, అలాగే వివాహాది శుభ కార్యక్రమాలు ఏ సమయంలో జరుగుతాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి జన్మ జాతకం ద్వారా స్పష్టంగా తెలియడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎక్కువ శాతం మనకి ఈ గోచార ఫలితాలు అనేవి నలభై శాతం మనకి చూపిస్తుంటే మిగిలిన అరవై శాతం కూడా మనకి మనం పుట్టిన సమయానికి ఏదైతే జాతక చక్రం ఉందో దాన్ని అనుసరించి జరగడం అనేది ఉంటుంది. కాబట్టి ఒకవేళ గోచార ఫలితాలు కొద్దిగా శుభ ఫలితాలు తగ్గినా మన జన్మ జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ, లేకపోతే అప్పుడున్న గ్రహస్థితులకి ఇప్పుడున్న గ్రహస్థితికి కొద్దిగా అనుకూలంగా ఉండడం కానీ అలా జరిగిన ఆ యొక్క ఎవరైతే జాతకస్తుడు ఉన్నాడో ఆ జాతకుడికి మంచి ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఒకవేళ గోచారంలో శుభ ఫలితాలు ఉన్నా మనకి జరుగుతున్న అంటే మన పుట్టిన సమయానికి ఉన్న రాశి చక్రంలో కొద్దిగా ఏమైనా మహర్దశలు కొద్దిగా ఏమైనా వ్యతిరేకత ఫలితాన్ని ఇస్తున్నా అప్పుడు ఇచ్చే శుభ ఫలితాలు కొద్దిగా తక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఒక వ్యక్తి జాతకాన్ని నిర్ణయించేటప్పుడు ఫలితాలని చూపి మనం ఏదైనా ఒక ఫలితాలను చెప్పేటప్పుడు కేవలం ఈ యొక్క గోచార ఫలితాలను లేకపోతే కేవలము ఒక జన్మ జాతకాన్నో తీసుకుని పూర్తిగా రూఢి చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఇటు గోచారము అలాగే గ్రహచారం అంటే మనం పుట్టిన సమయానికి గ్రహాలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని కూడా తెలుసుకుని రెండింటినీ కూడా కలుపుకుని అప్పుడు ఆ వ్యక్తి యొక్క జాతకాన్ని సంపూర్ణంగా చెప్పడం ద్వారా ఆ వ్యక్తి శుభ ఫలితాన్ని పొంది ఆ ఏవైతే పరిహారాలు ఉన్నాయో వాడు చేసుకోవడం ద్వారా కూడా ఆ వ్యక్తి యొక్క వ్యతిరేక ఫలితాన్ని తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.